హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's kitchen and tips. ఈ వీడియోలో చుక్కకూర పండు మిర్చి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చుక్కకూర అండ్ పండు మిర్చి పేస్ట్, కొద్దిగా మెంతులు, వెల్లుల్లిపాయలు. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మెంతులని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అయితే ఏ పుల్లగా ఉన్న పచ్చడిలో అయినా సరే, అంటే చుక్కకూర కానీ, గోంగూర కానీ, చింతకాయ, ఉసిరికాయ ఇలాంటి పచ్చళ్ళలో మెంతులు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చళ్ళకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలా అని ఎక్కువ కూడా వేయకూడదు, ఎక్కువ వేసామంటే చేదొచ్చేస్తుంది. అయితే వీటిని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసేసుకొని, నేను చుక్కకూరని ముందే కడిగి పెట్టేసుకున్నాను. అయితే కాడలతో సహా వేసేస్తున్నాను అనమాట. చుక్కకూరని ప్యాన్లో వేసాక ఒక 5 మినిట్స్ మూత పెడితే ఇలా మగ్గడం స్టార్ట్ అవుతుంది ఆయిల్లో. ఇవి మనం గ్రైండ్ చేయడం కూడా అవసరం లేదు, ఈజీగా మగ్గిపోతాయి. చుక్కకూరలో నీరు బాగా ఎక్కువగా ఉంటుంది, అందువల్ల మనం మూత పెట్టినప్పుడల్లా వాటర్ వస్తూ ఉంటుంది. అయితే నేను ఒక 2 సార్లు మూత పెట్టి ఇది బాగా సాఫ్ట్ అయ్యాక తర్వాత మూత తీసి ఇలా స్పాచులాతో మెత్తగా చేశానన్నమాట. తర్వాత ఈ చుక్కకూరలో వాటర్ అంతా పోయి నూనె తేలే వరకు కూడా మగ్గించుకోవాలి. ఇది నేనంతా స్పాచులాతోనే మ్యాష్ చేసేసాను. దీంట్లో అక్కడక్కడ కాడలు ఉన్నా కూడా పర్వాలేదు, రోటి పచ్చడిలా ఉంటుంది టేస్ట్, పంట కింద తగిలినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఈ ఆకుకు సరిపడా ఉప్పుని వేసుకున్నాను. తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులని కూడా రోట్లో దంచేసాను అనమాట. ఆ పొడిని కూడా వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలని కూడా ఒక 10 వరకు ఉంటాయి, వాటిని వేసేసుకోవాలి. ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు, మెంతులు అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది ఈ రెండింటితో టేస్ట్. ఇప్పుడు ఈ పచ్చడినంతా కూడా మళ్ళీ ఆయిల్ తేలే వరకు బాగా మగ్గిచ్చేసుకొని దీంట్లో మనము పండుమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. అయితే నా దగ్గర ఉన్న పండుమిర్చి పేస్ట్లో ఆల్రెడీ ఉప్పు వేసి మిక్సీ చేసుకున్నాను కాబట్టి ఉప్పు ఆకుకి సరిపడా మాత్రమే వేసుకున్నాను అనమాట. అయితే ఇలా మనము పండుమిర్చి దొరికే సీజన్లో సపరేట్గా పండుమిర్చి ఉప్పు వేసి గ్రైండ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడల్లా పచ్చళ్ళలో, కూరల్లో వేసేసుకోవచ్చు. అండ్ పండుమిర్చి వల్ల మనం చేసుకునే రెసిపీస్కి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ పండుమిర్చి చుక్కాకు రెండు కలిసే విధంగా బాగా కలిపేసుకొని ఆయిల్ తేలే వరకు కూడా మగ్గించుకోవాలి. ఇది బాగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఈ పచ్చడి కాస్త గోరువెచ్చగా అయ్యాక దీంట్లో ఒక పెద్ద ఆనియన్ని సన్న ముక్కల కింద తరిగేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఈ పచ్చడిని ఒక గంట సేపు పక్కన పెట్టేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ ఉల్లిపాయ ముక్కలకి పులుపెక్కి పంట కింద తగులుతున్నప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చడిని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.